ఏ రోజుకా రోజు సరికొత్త విధానాలతో పాలనలో తనదైన ముద్రను వేస్తున్నారు A P deputy C M Pawan Kalyan. మొన్న పంచాయతీలను ఆదాయపరంగా కాకుండా జనాభా పరంగా క్లస్టర్లు ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకుని సరికొత్త సంస్కరణలకు శ్రీకారం చుట్టారు పవన్. తాజాగా పంచాయతీరాజ్ శాఖలోని అన్ని విభాగాలను ఒకే గొడుగు కిందకు తీసుకువచ్చి ఒకే చోట ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకున్నారు పవన్. రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖను ప్రక్షాళన చేసేందుకు పవన్ కళ్యాణ్ శ్రీకారం చుట్టారు. ఆ శాఖలో సమూల సంస్కరణలు చేసే నూతన దిశలు నడిపించేందుకు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ రంగంలోకి దిగి నడుం బిగించారు. దీంతో స్థానిక సంస్థల పాలన ప్రజలకు మరింత చేరువ కావడంతో పాటు పారదర్శకతకు, జవాబుదారీతనానికి పెద్దపీట వేయనున్నది. దీనిపై ప్రైమ్ నైన్ స్పెషల్ స్టోరీ.
ఏపీలో ప్రజాపాలనలో తనదైన ముద్ర వేస్తున్నారు deputy C M Pawan Kalyan. Cinema నటుడు ఆయనకేమి తెలుసు పాలన అనే నోళ్లు మూయించేలాగా పాలనలో తనదైన ముద్ర వేస్తున్నారు. ఎంతో రాజకీయ అనుభవం ఉన్న నేత మాదిరి తన శాఖలకు సంబంధించి అన్ని విషయాలపై అవగాహన కలిగి ఉన్నారు. పాలన చేపట్టి ఏడు నెలలు మాత్రమే అయినప్పటికీ జెట్ స్పీడులో తన శాఖలకు సంబంధించి సంస్కరణలకు శ్రీకారం చుడుతున్నారు. ఏరికోరి పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖలను ఎంచుకున్న పవన్ ఆ శాఖలపై గట్టి పట్టు సాధించారు. గతంలో ఎంతోమంది సీనియర్లు ఈ శాఖలు నిర్వహించినప్పటికీ ఇలాంటి సంస్కరణల జోలికి వెళ్లలేదు. గతంలో పేరుకే మంత్రి పదవులు చేపట్టి కాలక్షేపం చేసిన వాళ్లు ఉన్నారు. తమ శాఖలపై దృష్టి సారించకుండా కేవలం రాజకీయ లబ్ధి కోసమే పనిచేసిన నేతలు ఉన్నారు. కానీ పవన్ కళ్యాణ్ వీటన్నింటికీ భిన్నంగా ప్రజాపాలనలకు సరికొత్త నిర్వచనం చెబుతున్నారు. ప్రజాస్వామ్యంలో ప్రజలే దేవుళ్ళు అనే కాన్సెప్ట్ బాగా నమ్మిన పవన్ పూర్తి సమయాన్ని పాలనపై కేంద్రీకరించారు. తనకు భారీ స్థాయిలో ఆదాయాన్నిచ్చే సినిమాలకు కూడా ప్రస్తుతానికి పక్కన పెట్టారు. ప్రతిరోజు ఏదో ఒక సరికొత్త ఆలోచనతో ముందుకు వెళుతున్నారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. ఏపీలో పంచాయతీరాజ్ శాఖను ప్రక్షాళన చేసేందుకు ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ఆ శాఖలో సమూల సంస్కరణలు చేపట్టి నూతన మార్గంలో నడిపించేందుకు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ రంగంలోకి దిగారు. పంచాయతీ శాఖకు సంబంధించి వ్యవస్థలన్నింటినీ ఒకే గొడుగు కిందకు తీసుకురానున్నారు. నిపుణులతో సంప్రదించిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఎవరికి వారే యమునా తీరే అన్న చందంగా విడివిడిగా ఉన్న పంచాయతీరాజ్ శాఖలోని విభాగాలు, సంస్థలన్నింటినీ ఒకే చోటకు చేర్చే ప్రయత్నాలు ప్రారంభించారు. ఈ శాఖలో అంతర్భాగంగా ఉన్న D L D O, M P D O, D P O, deputy C E O, D L P O, E O పీఆర్డీల ఉద్యోగ సంఘాలు, పంచాయతీరాజ్ అసోసియేషన్ జేఏసీ నేతలతో తన కార్యాలయంలో భేటీ అయ్యారు. ఈ సందర్భంగా ప్రభుత్వం ప్రతిపాదించిన సంస్కరణలను అధికారులు ఏకగ్రీవంగా ఆమోదించారు. సంస్కరణలకు సంబంధించి Panchayati Raj commissioner Krishna Teja power point presentation ద్వారా వివరించారు. ఏ రాష్ట్రంలో అయినా అన్ని శాఖల కంటే పంచాయతీరాజ్ శాఖ చాలా పెద్దది. దేశంలో ఇప్పటికీ సగం మంది ప్రజలు గ్రామాలలోనే నివసిస్తున్నారు. ఇలాంటి శాఖను నిర్వహించాలంటే లక్ష మందికి పైగా ఉద్యోగులు అవసరం ఉంటుంది. పంచాయతీరాజ్ శాఖలో పాలన ఒక తాటి మీద లేకపోవడంతో గ్రామీణాభివృద్ధి సజావుగా సాగని పరిస్థితి నెలకొంది. ఎన్నో ఏళ్లుగా ప్రభుత్వాలు, ఉన్నతాధికారులు ఈ శాఖను సంస్కరించే ప్రయత్నం చేయలేదు. కొంతమంది ఏదో నామమాత్రంగా చేసినా అది ఫలించలేదు. జిల్లాలో పంచాయతీరాజ్ వ్యవస్థలన్నీ ఒకే చోట ఉండాలని పవన్ కళ్యాణ్ నిర్ణయించారు. ఈ క్రమంలోనే సంస్కరణలకు ప్రాధాన్యమిచ్చారు. జిల్లా స్థాయిలో సచివాలయాలను పర్యవేక్షిస్తున్న డిఎల్డిఓలకు కార్యాలయాలు లేవు. డిపిఓలకు కూడా భవనాలు లేవు. జెడ్పీలు, ఇంజనీరింగ్ విభాగాలకు మాత్రమే కార్యాలయాలున్నాయి. దీంతో జిల్లా స్థాయిలో ఆయా విభాగాలను పర్యవేక్షించేందుకు కలెక్టర్లు ఇబ్బందులు పడుతున్నారు. ఈ క్రమంలో Z P C E O, D L D O, D P O, P R engineering, S E కార్యాలయాలన్నింటినీ ఒకే కాంపౌండ్లో ఏర్పాటు చేయాలని ప్రతిపాదించారు. పంచాయతీరాజ్ విభాగంలో డివిజనల్ డెవలప్మెంట్ ఆఫీసర్ డిఎల్డిఓను ఇక నుంచి డీడీఓగా పిలవనున్నారు. అదేవిధంగా డీడీఓలు, డిప్యూటీ సీఈఓలు, డిపిఓలను ఒకే క్యాడర్ కిందకు చేర్చారు. వారు పదోన్నతి పొంది జెడ్పీ సీఈఓలు అవుతారు. ఎంపీడీఓలు, డిఎల్పిఓలను ఇక నుంచి ఒకే క్యాడర్ కింద పరిగణిస్తారు. వారికి పదోన్నతి లభిస్తే డిఎల్డిఓలు, డిప్యూటీ సీఈఓలు, డిపిఓలు అవుతారు. అదే క్రమంలో మండల స్థాయిలో ఈఓ, పీఆర్ అండ్ ఆర్డీ అధికారులను ఇక నుంచి మండల పంచాయతీ అధికారులుగా పిలుస్తారు. అయితే ఎంపీడీఓలను దేశవ్యాప్తంగా బ్లాక్ డెవలప్మెంట్ ఆఫీసర్లు, బీడీఓలుగా పిలుస్తున్నందున రాష్ట్రంలోనూ అలాగే పరిగణించాలని సంఘాలు కోరాయి. గతంలో అలానే పిలిచేవారు. మండలాల వ్యవస్థ ఏర్పాటు చేసిన తర్వాత ఎంపీడీఓగా పిలవడం ప్రారంభమైంది. అయితే ఉద్యోగుల కోరికను పరిశీలించి నిర్ణయం తీసుకుంటామని కమిషనర్ తెలిపారు. తాజా సంస్కరణల్లో భాగంగా ఎంపీడీఓ పోస్టులు పదోన్నతుల ద్వారానే భర్తీ చేయాలని నిర్ణయించారు. ఇక నుంచి వారిని నేరుగా నియమించే విధానానికి స్వస్తి పలకనున్నారు. ఎంపీడీఓ స్థాయి కంటే కింద ఈఓ, పీఆర్ అండ్ ఆర్డీ, సూపరింటెండెంట్లు, పంచాయతీ కార్యదర్శులు వేల మంది ఉన్నందున వారికి పదోన్నతులు దక్కేందుకు ఈ నిర్ణయం తీసుకున్నారు. డిఎల్డిఓ పోస్టులను సర్వీస్ కమిషన్ ద్వారా భర్తీ చేయడంతో పాటు పదోన్నతుల ద్వారా కూడా భర్తీ చేస్తారు. రెవెన్యూ విభాగంలో ఆర్డీఓకు ఏ స్థాయి అధికారాలు ఉంటాయో పంచాయతీరాజ్లో డిఎల్డిఓలకు అవే అధికారాలు కల్పిస్తారు. అయితే అధికారాల్లో ఎలాంటి మార్పులు ఉండవు. ఈ ప్రమోషన్లు, బదిలీల ప్రక్రియ వేగవంతం చేయడానికి పంచాయతీరాజ్ శాఖ కమిషనరేట్ సిబ్బంది కొరత లేకుండా చూస్తున్నారు. దీనికోసం పంచాయతీరాజ్ ఎస్టాబ్లిష్మెంట్ వింగ్లో ఐదుగురు సిబ్బందిని డిప్యూటేషన్పై నియమించగా మరో నలుగురిని కూడా నియమించనున్నారు. అలాగే పదోన్నతుల అంశంలో ఇబ్బందులు ఎదురవ్వకుండా మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. ప్రతి ఏటా డీపీసీ డిపార్ట్మెంటల్ ప్రమోషన్ కమిటీ ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. రాష్ట్ర వ్యాప్తంగా పంచాయతీరాజ్ శాఖలో ఖాళీగా ఉన్న ఎంపీడీఓ పోస్టుల భర్తీకి చర్యలు తీసుకోనున్నారు. గతంలో ఈ ప్రమోషన్ల ప్రక్రియకు సంబంధించి కొన్ని ఇబ్బందులు ఎదురయ్యేవి. పదోన్నతుల కోసం ఏర్పాటు చేసే డీపీసీ నియమించిన తర్వాత ఏర్పడ్డ ఖాళీలను మళ్లీ డీపీసీ ఏర్పాటు చేసే వరకు మోక్షం ఉండేది కాదు. అంటే ఒక నెలలో డీపీసీ ఏర్పాటు చేసి ప్రమోషన్లు ఇచ్చిన తర్వాత ఆ తర్వాత నెలలో ఖాళీ అయ్యే పోస్టులకు డీపీసీ ఏర్పాటు చేసే వరకు పదోన్నతులకు అవకాశం ఉండేది కాదు. దీంతో చాలామంది ఉద్యోగులు ప్రమోషన్లు లేకుండా రిటైర్ అయ్యేవారు. అందుకే పంచాయతీరాజ్ శాఖ అవసరమైన సంస్కరణలు తీసుకురావాలని భావించారు పవన్ కళ్యాణ్. అందుకే ప్రతి ఏటా డిపార్ట్మెంటల్ ప్రమోషన్ కమిటీ డీపీసీ ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో పంచాయతీరాజ్ శాఖలో సంస్కరణలు తీసుకురావడం సంతోషంగా ఉందని పంచాయతీరాజ్ శాఖ ఉద్యోగులు సంబరపడుతున్నారు. ఇంకా రెట్టింపు ఉత్సాహంతో పనిచేయనున్నట్లు తెలుస్తోంది. ఇంకా ముందు ముందు ఇలాంటి సంస్కరణలు పవన్ కళ్యాణ్ తన శాఖలలో తీసుకురానున్నారో వేచి చూద్దాం.